నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం సోమగూడెం చేరుకున్న పాదయాత్రకు జనసమితి జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, ఆదివాసీ తుడుందెబ్బ నాయకుడు అచ్యుతారావు సంఘీభావం తెలిపారు. పెందోర్ ధర్ము నేను ఆదివాసీ ఉద్యమ నాయకుణ్ణి. మండలంలోని పలు అభివృద్ధి పనుల కోసం 29 గ్రామ పంచాయతీలను మరియు మండల కేంద్రం నుండి జిల్లా కేంద్రం వరకు మహాత్మా గాంధీ వేషధారణలో పాదయాత్ర చేశాను. కానీ గత ప్రభుత్వం హయాంలో మండలాన్ని అభివృద్ధి చేయలేకపోయారు. మా మండలంలోని సింగరేణి నుండి వచ్చే డిఎంఎఫ్టి నిధులను దుర్వినియోగం చేశారు. మండలంలో అటవీ శాఖ అనుమతులు లేక పలు రోడ్లు నిర్మాణ పనులు ఆగిపోవడం జరిగింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పాదయాత్రను దృష్టిలో ఉంచుకొని మధ్యలోనే పాదయాత్రను విరమింపజేసి సమస్యలు పరిష్కారం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
నాకు ఈ మహాపాదయాత్రకు మీ అందరి సహాయ సహకారాలు అందుతాయనుకొని ఆశిస్తూ ముగిస్తున్నాను. అయితే గత ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి ఏం చేయలేకపోయింది కాబట్టి ఈ రోజున ఈ మహాపాదయాత్రకు నేను కొనుక్కున్నా. మరి ఈ ప్రభుత్వము దయతలంచి నా పాదయాత్ర పూర్తి కాకముందే మధ్యలో నుంచి వచ్చి ప్రభుత్వం నాకు హామీ ఇచ్చి నన్ను విరమింప చేస్తారనుకుని నేను ఆశిస్తున్నా. తప్పనిసరిగా నాకు అట్లాంటిది ప్రభుత్వంతో నేను కృతజ్ఞతని శిరస్సు వహించి నమస్కారం చేస్తున్నా. అన్ని కుల సంఘాలు కానీ అన్ని పార్టీలు కానీ నాకు మద్దతు ఇస్తాయనుకొని నేను ఆశిస్తూ.
బిర్యానీ ఆదివాసీ నాయకుడు ధర్ము ఈరోజు మహాపాదయాత్ర ఎంచుకొని సోమగూడెం వరకు రావడం జరిగింది. వారిని మేము సాదరంగా వారికి స్వాగతం పలికినాం. వారు ఇచ్చిన మెమోరాండంలో వారికి సంబంధించిన వాళ్ళ వ్యక్తిగత సంబంధించిన ఎలాంటి భూతగాదాలకు సంబంధించినవి కావవి, వారి మండల అభివృద్ధికి సంబంధించినవి అవి. ఆ గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్య వైఖరి వల్ల ఈరోజు ఇతను పాదయాత్ర చేయడానికి పూనుకున్నాడని మాకు అర్థమైపోయింది. ప్రస్తుత ప్రభుత్వం వెంటనే స్పందించి ఇతడు ఇంతకుముందు నీతి ఆయోగ్ కలెక్టర్ గారి ముంగట కూడా నిరసన తెలిపిండని తెలియజేస్తున్నాడు. రెండవది గాంధీ వేషధారణలో కూడా నిరసన తెలిపిండని చెప్తున్నాడు. ఈ గోదావరి దాటక ముందే ఇతని సమస్య, ఇతని గ్రామ సమస్య, ఇతని మండల సమస్యలు పరిష్కరించి ప్రభుత్వం తనకు పెద్దన్నగా నిలబడాల్సిన అవసరం ఉందని నేను మన గౌరవ ఇన్ఛార్జి మంత్రి గారికి నేను ప్రత్యేకంగా ఇతను ఎందుకంటే ఏజ్ ఇతను దాదాపు 40-50 దాటిపోయింది కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమం.
తిర్యాని మండలం నుంచి వెళ్ళి
హైదరాబాదు సీఎం కార్యాలయానికి చేరుకొని అక్కడ సీఎం గారికి తన సమస్యలు విన్నవిస్తానని నిన్న ఆగస్టు 15వ తారీఖు జెండా ఎత్తిన తర్వాత పాదయాత్ర ప్రారంభించారు. అక్కడ నుంచి మా సోమగూడెంకు చేరుకున్నారు. మేము తనను స్వాగతించి తనకు సంఘీభావం తెలిపి మన పాదయాత్రను పంపిస్తున్నాము. అయితే విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఆ సమస్యలు ప్రభుత్వము దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు. ప్రభుత్వము తొందరగా స్పందించి ఆ సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలని మనం చేస్తాం.